మిధున మీద ఉన్న ప్రేమను మొత్తం దేవ తన మాటలతో అటు హరివర్ధన్కి ఇటు మిథునకి తెలిసేలాగా చేశాడు. మిధున విషయంలో మిధున పట్ల తనకి ఎంత ప్రేమ ఉందో, ఎంత బాధ్యత ఉందో హరివర్ధన్కి కళ్ళకు కట్టినట్టు చూపించాడు దేవ. అయితే హరివర్ధన్ ఏమంటాడంటే, నువ్వు చూస్తున్నావు కదా మా ఇంట్లో వాతావరణం ఎలా ఉందో, నువ్వు ఏ రకంగానూ మా స్థాయికి సరిపోవు, ఇకనైనా అర్థం చేసుకొని నేను అర్థం చేసుకోవడం నాకు 7 రోజులు అవసరం లేదు, 7 సెకండ్లు చాలు, ఇంట్లో నుంచి వెళ్ళిపో అన్నట్టు చెప్తాడు. అలాగే మా మిథునకు నేను మంచి జీవితాన్ని ఇవ్వాలని కూడా అంటాడు. అయితే దేవ ఏం చేస్తాడంటే, మీరు మీ కూతురు విషయంలో మీరు ఎలా ఆలోచిస్తున్నారో నేను కూడా అలానే ఆలోచిస్తున్నాను. మీ కూతురు మీద మీకు ఎంత ప్రేమ ఉందో నాకు కూడా అంతే ప్రేమ ఉంది, నేను మిథునను వదులుకునే ఛాన్సే లేదు అని చెప్తాడనమాట. అంతకుముందు వరకు మిథునని వాళ్ళ ఇంటికి పంపించాలనుకుంటాడా, ఇప్పుడు మిథున మీద ఎంత ప్రేమ పెరిగిపోయిందంటే దేవాకి ఎవరినైనా సరే ఎదిరించేంత ధైర్యం తెచ్చేసుకున్నాడు. హరివర్ధను మిథునని దేవాన్ని విడతీయాలన్నా కూడా ఆఖరికి హరివర్ధన్ కూడా ఎదుర్కొనేంత స్టేజ్కి వెళ్ళిపోయాడనమాట దేవా. ఇంకా జీవితంలో మిథున నేను వదులుకోను, మిథునను ఒకవేళ నేను వదులుకోవాల్సి వచ్చింది అంటే అది నా ప్రాణం పోయిన తర్వాతే అన్నట్టు బలంగా నిశ్చయించుకున్నాడు అనమాట. అయితే ఇక మిథున విషయంలో దేవ మాటలు అలాగే హరివర్ధన్తో మాట్లాడినప్పుడు ఇవన్నీ వింటుందన్నమాట మిథున. విని, ఇన్ని రోజులు నువ్వు మౌనంగా ఉంటే నా మీద ప్రేమ ఉందా లేదా అన్న అనుమానంతో ఉన్నాను దేవా, ఈరోజు మా నాన్న ముందు నువ్వు అంత ధైర్యంగా మాట్లాడుతూ ఉంటే మిథున నా ప్రాణం, మిథునను విడిచిపెట్టి నేను ఉండలేను, ఒకవేళ నేను ఉన్నాను అంటే అది నా ప్రాణం పోయిన తర్వాతే అని చెప్పిన మాటలు ఇక ఈ జన్మకి ఈ బంధం నాకు చాలు దేవా, 1000 జన్మలకు సరిపడిన బంధం మనది అన్నట్టు మాట్లాడుతూ ఉంటుందన్నమాట. అయితే దేవా కూడా మిథునని చాలా గాఢంగా ప్రేమిస్తూ ఉన్నాడు. ఒక అమ్మాయిని ఇంతలాగా ప్రేమించొచ్చా అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. అయితే ఇక హరివర్ధన్ రివర్స్ అయిపోయాడు అనమాట పూర్తిగా. ఎలా అయినా సరే నిన్ను మిథునని విడదీస్తాను అని, నా భార్య జోలికి వస్తే ఎవరినైనా సరే నేను సహించను, నా భార్య కోసం నేను ఎంత దూరమైనా వెళ్తాను, ఏం చేయడానికైనా వెనకాడను, నా భార్య సంతోషంగా ఉండాలి, నా భార్యకి ఏ కష్టం రాకూడదు అని చెప్తాడనమాట. అంటే ఇప్పుడు మిథున విషయంలో తను పూర్తిగా మారిపోయాడు. మిథున అంటే ఇంకా తనలో సగ భాగం, మిథున అంటే దేవా, దేవా అంటే మిథున అన్నట్టుగా అయిపోయాడు అనమాట. మిథునకి ఏ చిన్న కష్టం వచ్చినా, మిథున కంట్లోంచి నీరు వచ్చినా కూడా తట్టుకోలేడు. అది హరివర్ధన్ వల్ల అయినా కూడా తట్టుకోలేడు అనమాట. అంతగా గాఢంగా ప్రేమిస్తూ ఉన్నాడు మిథునని. అయితే మిథున కూడా ఏం చెప్తూ ఉంది అంటే, ఈ ప్రేమ కోసమే నేను ఇన్నాళ్ళు ఎదురు చూశాను, ఆ ప్రేమ నాకు దక్కుతూ ఉంది, ఇలాంటి సమయంలో మాకు ఎటువంటి ఇబ్బందులు కలిగించకు అని శివయ్యని పార్వతమ్మని మొక్కుకుంటూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆదిత్య లాంటివి ఉన్మాదులు ఇప్పుడు తయారవుతూ ఉన్నారు కదా, అటుపక్క పోలీసు, ఇటుపక్క ఈ ఆదిత్య. ఆదిత్య కొంచెం చదువుకున్నవాడు, లాయర్ జాబ్ చేస్తున్నవాడు, కొంచెం ఆలోచిస్తాడు, విచక్షణ కలిగిన వాడు. అటువంటి ఆయన కూడా ఇప్పుడు మిథున విషయంలో పూర్తిగా మారిపోయాడు. ఏం చేసైనా సరే మిథునను సొంతం చేసుకోవాలి, మిథున దేవా భార్య కాదు, ఆదిత్య గాడు భార్య అన్నట్టు మాట్లాడుతూ ఉన్నాడు కదా, అలాగనమాట. అయితే ఇప్పుడు కథ ఏంటి అంటే దేవ ఎవరు ఏం చెప్పినా కూడా మిథునని వదులుకునే పరిస్థితిలో లేడు. మిథునని అంటి పెట్టుకుని ఉన్నాడు, కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉన్నాడు అనమాట. కానీ అందుకని ఆదిత్య ఏం చేస్తాడంటే హరివర్ధన్ ఆదిత్య ఇద్దరు కలిసిపోయి మిథునని దేవాని విడదీయాలి అని అయితే అనుకుంటూ ఉంటారు. దేవాకి ప్రమాదం జరిగిస్తే ఆటోమేటిక్గా మిథున ఇక్కడ లాక్ అయిపోతుంది, వాడు హాస్పిటల్లో ఉండిపోతాడు. అలానే ఎలాగోలా మిథునని మాయ మాటలు చెప్పి ఎలాగోలా చేసి ఆదిత్యకి ఇచ్చి పెళ్లి చేసేద్దాం అన్నట్టు అనుకుంటున్నాడు అనమాట. కానీ అది జరగని విషయం, అది లలితమ్మకి తెలుసు, అందరికీ తెలుసు. ఎందుకంటే దేవాది మిథునది దేవుడు ముడివేసిన బంధం, వీళ్ళు తెంపేస్తే తెగిపోయే రకమా అది కాదు కదా. అందుకని ఇప్పుడు దేవా రివర్స్ అయ్యండి అనమాట. హరివర్ధన్కిను అటు ఆదిత్యకును చుక్కలు చూపించబోతున్నాడు కమింగ్ ఎపిసోడ్స్లో. దేవా మిథునని క్షణం కూడా విడిచిపెట్టి ఉండడు. అందుకని మిథున మా ఇంటికి వెళ్దాము అని చెప్పగానే వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఎటువైపు నుంచి తనకి ప్రమాదం వస్తుందో, నా భార్య ఏ రకంగా ఇబ్బంది పడకూడదు, ప్రమాదంలో ఉండకూడదని మిథున కోసం ఏ రకంగానే మారడానికి సిద్ధపడిపోయాడు. అంటే తన అలవాట్లను కానీ తన బిహేవియర్ని కానీ ప్రతిదీ మిథున ఇప్పుడు జాబ్ చేసి నువ్వు తల్లిదండ్రుల్ని నన్ను చూసుకున్నా కూడా చూసుకుంటాను అనమాట. ఎందుకంటే మిథున సంతోషంగా ఉండాలి, మిథున సంతోషమే తనకు ముఖ్యం అన్నట్టుగా. రౌడీయిజాన్ని వదిలేమన్నా కూడా వదిలేస్తాడనమాట. పురుషోత్తాన్ని కూడా ఎదిరించేంత స్టేజ్కి వెళ్ళిపోయాడు. మిథున ఏదైతే దేవా విషయంలో కోరుకుందో అలాంటిదే మార్పు అనేది మనం కమింగ్ ఎపిసోడ్స్లో చూడొచ్చు. కానీ హరివర్ధనే చాలా క్రూరంగా తయారవుతూ ఉన్నాడు. ఏ రకంగా అయినా చేసి మిథునని దేవాన్ని విడగొట్టాలన్నట్టు మాట్లాడుతూ ఉన్నాడు, చేస్తూ ఉన్నాడు. దానికి ఆదిత్య కూడా హెల్ప్ అవుతూ ఉన్నాడు. ఆదిత్య బాధ ఏంటి అంటే ఏకంగా దేవాన్ని లేపేస్తే అయిపోతుంది అన్నట్టు హరివర్ధన్కి తెలియకుండా, హరివర్ధన్ ఎంత ఆలోచించినా కూడా మనిషిని చంపాలంటే అనుకోడు. కానీ ఇప్పుడు ఆదిత్య ఎలా తయారైపోయాడంటే ఉన్మాదంలో ఉండిపోయి మనిషిని చంపాలి అన్నట్టు కూడా ఆలోచిస్తూ ఉన్నాడనమాట. ఇంకా దేవ బయటికి వచ్చిన తర్వాత, అంటే మిథున ఇంటి దగ్గర నుంచి వచ్చిన తర్వాత ఆదిత్య ఎలాంటి ప్లాన్ వేశాడు దేవాన్ని చంపడానికి, మిథుని ఎలా కాపాడుకుంటుంది, తర్వాత కథ ఏంటి అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చెప్పుకుందాం.